Hello everyone, welcome to our channel. ఈరోజు కథ యు ఆర్ మై డెవిల్. అతని వాయిస్కి చూసింది. అది తమ వీధి అని అర్థమయ్యి విక్రమ్ వైపు చూసింది. అతను ఏమాత్రం ఆమె వైపు చూపు చూడకుండా బయటకు చూస్తున్నాడు. అన్నయ్య, నన్ను మా ఇంటి దగ్గర దింపండి అంటుంది. ఆమె వైపు చూసి కారు నేరుగా అభినయ ఇంటి దగ్గరికి తీసుకువెళ్ళాడు. ఇంటి ముందు కారు ఆపి ఆమె వైపు చూశాడు. నేను చెప్పింది మా ఇంటి దగ్గరికి, పుట్టింటి దగ్గరికి కాదు అంది విక్రమ్ కళ్ళలోకి చూస్తూ. అభినయ మాటలకి విక్రమ్ కోపంగా చూస్తే ఉల్లాస్, రుద్ర ఒకరినొకరు సంతోషంగా చూసుకున్నారు. నువ్వు కొన్ని రోజులు ఇక్కడే ఉండు, తర్వాత వచ్చి తీసుకెళ్తాను అన్నాడు విక్రమ్. నేను ఉండను, నా భర్త ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను. కావాలంటే మీరు నా పుట్టింటికి రండి, ఇద్దరం కలిసి ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉందాం, అంతేకాని మీరక్కడ నేనిక్కడ అయితే కుదరదు అంది. ఏ చెప్తే అర్ నీకు అర్థం కాదా? అక్కడ ఉండబట్టే నువ్వు ఈ పొజిషన్లో ఉన్నావు. అంత సెక్యూరిటీ ఉన్నా నీకు సేఫ్ లేదు. అక్కడ మొత్తం క్లియర్ అయ్యేంత వరకు ఇక్కడే ఉండు అన్నాడు కోపం అణుచుకుంటూ. అదంతా నాకు తెలియదు, ఇక నుండి అలా జరగకుండా మీరు చూసుకోండి, నా బాధ్యత మీదే కదా అంటుంది. విక్రమ్ దవడ బిగిస్తూ సీరియస్గా అభినయ వైపు చూశాడు. మీరు ఎలా చూసినా నేను మీతో పాటు ఉంటాను, మీరు తీసుకువెళ్తారా లేదంటే నన్ను వెళ్ళి పొమ్మంటారా అంటుంది కార్ డోర్ ఓపెన్ చేస్తూ. ఆగు, ఇప్పుడు ఆ కుంటి కాలుతో ఎలా వెళ్ళిపోతావు, కూర్చో అని కసిరి కార్ స్టార్ట్ చేశాడు. ఉల్లాస్, రుద్ర, అభినయ విక్రమ్ను కంట్రోల్ చేయడం చూసి ముసిముసిగా నవ్వుకుంటుంటే మిర్రర్లో నుండి విక్రమ్ వాళ్ళకి కళ్ళతోనే వార్నింగ్ ఇవ్వడంతో సైలెంట్గా కూర్చున్నారు. కానీ వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంది. అభినయ మాటల్లో తెలుస్తుంది విక్రమ్తో కలిసి ఉంటుంది అని. ఆనంద నిలయంలోకి కార్ ఆపి ఆమె వైపు చూశాడు. విక్రమ్ వైపే చూస్తూ కనిపించింది. నా మొహంలో ఏం చూస్తున్నావు, దిగు. మీరే కదా అన్నారు నాది కుంటికాలు అని, మీరే తీసుకెళ్ళండి అంది గడ్డం కింద చేతులు పెట్టుకొని విక్రమ్ వైపు నుండి చూపు మరల్చకుండా. తన కాలు బాలేదు అని గుర్తొచ్చింది. హాస్పిటల్లో అయితే వీల్చైర్లో తీసుకొచ్చారు, ఇప్పుడు అతనే ఎత్తుకోవాలి కాబట్టి కార్ దిగి ఆమె వైపు వచ్చి డోర్ ఓపెన్ చేసి ఎత్తుకున్నాడు. అప్పటికే ఉల్లాస్, రుద్ర కార్ దిగేశారు. విక్రమ్ వెళ్తుంటే అతని వెనకే వెళ్ళారు. విక్రమ్ ఎత్తుకోవడంతో అతని మెడ చుట్టూ చేతులు వేసి పట్టుకుంది. ఆమె చల్లని చేతుల స్పర్శ అతని మెడ దగ్గర తగిలి నరాలు జివ్వుమన్నాయి. చేతులు తీ అన్నాడు సీరియస్గా. తీస్తే పడిపోతానేమో అని భయంగా ఉంది, మీకేమైనా ఇబ్బందా అని అమాయకంగా అడిగింది. గట్టిగా కళ్ళు మూసుకొని తెరిచి లోపలికి నడిచాడు. హాల్లో ఉన్న విమల, అమూల్య, రాజేశ్వరి విక్రమ్ అభినయను ఎత్తుకొని రావడం చూసి నోరు వదిలేశారు. గుమ్మం దగ్గరికి వచ్చిన తర్వాత ఆగండి అని అరిచింది. ఏమైంది అని కంగారుగా అడిగాడు. ఏదైనా ఇబ్బంది అయ్యిందా అని.
నేను హాస్పిటల్ నుండి వస్తున్నాను, దిష్టి తీయాలి అని తెలియదా అని హాల్లో ఉన్న వాళ్ళని చూసింది. విమల, అమూల్య అభినయలో వచ్చిన మార్పును షాకింగ్గా చూస్తున్నారు. ఏంటిది, దీని బిహేవియర్ నాకేదో తేడా కొడుతుంది అని ఆలోచిస్తుంది రాజేశ్వరి. విక్రమ్ అభినయ చెప్పింది విని మేడ్స్ కోసం చూస్తుంటే వాళ్ళ వెనకే ఉన్న రుద్ర శ్రీనిధికి సైగ చేశాడు. అతని సైగ అర్థం చేసుకుని పూజ గదిలోకి వెళ్ళి హారతి పళ్ళెంతో వచ్చింది. శ్రీనిధి ఏం చేస్తున్నావు, వెనక్కిరా అని విమల అరుస్తున్నా పట్టించుకోకుండా విక్రమ్కి అభినయకి హారతి ఇచ్చింది. అభినయ శ్రీనిధి వైపు అభిమానంగా చూస్తే విక్రమ్ ఎటో చూస్తున్నాడు శ్రీనిధి వైపు చూడకుండా. హారతి ఇచ్చి బొట్టు పెట్టి వెళ్ళిపోతుంటే శ్రీనిధి అని పిలుస్తుంది. వెళ్తున్నది వెనక్కి తిరిగి అభినయ వైపు చూసింది. మీరు కొంచెం కిందకి వంగండి అన్నది విక్రమ్ని. దేనికి అని అడిగాడు. చెప్తాను వంగండి అని విక్రమ్ని కొంచెం బెండ్ అవ్వమనడంతో అతని మెడలో ఉన్న ప్లాటినం చైన్ తీసి శ్రీనిధి చేతిలో పెట్టి ఇది నీకు ఆడుపడు లాంఛనం అంటుంది నవ్వుతూ. శ్రీనిధి దాన్ని స్వచ్ఛంగా నవ్వుతూ తీసుకుని వాళ్ళకి అడ్డు తప్పుకుంది. అభినయ వైపు సీరియస్గా చూస్తూ కుడికాలు పెట్టి లోపలికి వెళ్ళాడు. వాళ్ళనే కోపంగా చూస్తున్న విమలని చూసి కళ్ళు ఎగరేసి నవ్వింది. అభినయ నవ్వుకి విమల కోపంలో ఇంకా పెట్రోల్ పోసినట్టు ఇంకా మండిపోయింది. అభినయ ఏం చేస్తున్నా? ఏం మాట్లాడని విక్రమ్ని చూసి ఆశ్చర్యపోయారు అమూల్య, రాజేశ్వరి. విక్రమ్ అభినయను తన రూమ్కి తీసుకువెళ్ళి బెడ్పై కూర్చోబెట్టి, ఏంటే ఎక్కువ చేస్తున్నావు, కొంప తీసి దెబ్బ కాలికి తగిలితే బ్రెయిన్ డ్యామేజ్ అవ్వలేదు కదా అన్నాడు వాచినయ అభినయ పాదం వైపు చూపించి. అంటే నా బ్రెయిన్ అరికాల్లో ఉందంటున్నారా అని బుంగమూత పెట్టి అడిగింది. అభినయ క్యూట్ ఫేస్ చూసి, ఇష్యో దీనికి ఏదో అయ్యింది, హాస్పిటల్లో ఏదో గాలి సోకి పిచ్చిగా బిహేవ్ చేస్తుంది అని మనసులో అనుకుని ఫ్రెష్ అవుతావా అని అడిగాడు. హాస్పిటల్లో ఫ్రెష్ అయ్యాను, రాధిక హెల్ప్ చేసింది అంటుంది. ఓకే అని ట్యాబ్లెట్స్ ఇచ్చి వేసుకోమన్నాడు. సైలెంట్గా వాటిని వేసుకొని పడుకుంది. విక్రమ్ ఫ్రెష్ అయ్యి వచ్చేలోగా గాఢ నిద్రలో ఉంది అభినయ. ఆమె పాదాలు తన వడిలో పెట్టుకుని సన్నటి పట్టీలు మెట్టెలతో బుజ్జిగా ఉన్న పాదాలను ముద్దాడి గాయం అయిన పాదానికి ఆయింట్మెంట్ అప్లై చేశాడు. తిరిగి పాదం బెడ్పై పెట్టి ల్యాప్టాప్ చే తీసి సోఫాలో కూర్చొని వర్క్లో పడిపోయాడు. ఒకటిన్నరకి మెలకువ వచ్చింది అభినయకి. విక్రమ్ వైపు చూస్తే సోఫాలో కూర్చొని నిద్రపోతూ కనిపించాడు. అతని కళ్ళు చూసినప్పుడే అనుకుంది నైట్ నిద్రపోలేదు అని. అతన్ని డిస్టర్బ్ చేయకుండా మెల్లిగా లేచి కుంటుకుంటూ వాష్రూంలోకి వెళ్ళింది. ఫ్రెష్ అయ్యి తిరిగి వచ్చేటప్పుడు మ్యాట్పై కాలు వేసి స్లిప్ అయ్యి పడిపోయింది.
తన నడుము విరిగితూ పోతుంది అని భయపడి కళ్ళు మూసుకున్న అభినయ గాల్లో తేలుతూ ఉన్నట్లు అనిపించి కళ్ళు తెరిచి చూసింది. తను విక్రమ్ చేతిలో బందీగా ఉంది. వాష్రూమ్లో వాటర్ సౌండ్కి మెలకువ వచ్చిన విక్రమ్ కళ్ళు తెరిచి చూస్తే అభినయ బెడ్పై కనిపించలేదు. వాష్రూమ్లో వాటర్ సౌండ్కి అక్కడ ఉందని అర్థమైంది. కాలు నొప్పితో ఎలా వెళ్ళింది అని కోపంగా వాష్రూమ్ దగ్గరికి వెళ్తుంటే అప్పుడే అభినయ బయటకు వచ్చి జారి పడబోతుంటే రెండు అడుగుల్లో ఆమెను చేరి పడకుండా పట్టుకున్నాడు. లేపితే నేను లేస్తానుగా, లేచి తీసుకెళ్తాను కదా, ఈ స్టంట్స్ చేయడం అవసరమా అని కోపంగా అడిగాడు ఆమెను బెడ్పై కూర్చోబెట్టి. మీరు పడుకున్నారు, డిస్టర్బ్ చేయడం ఎందుకు అని నసిగింది. ఇక ఏం మాట్లాడకుండా ఆర్డర్ చేసిన ఫుడ్ ఆమె చేతిలో పెట్టాడు తినమని. మరి మీరు అని అడిగింది. నాకు బయట ఫుడ్ పడదు, ఫ్రూట్స్ తింటాను అని ఫ్రూట్స్ ఉన్న బౌల్ చూపించాడు. ఇద్దరూ తినేసి అభినయకు టాబ్లెట్స్ వేసుకొని నిద్రపోతే విక్రమ్ తన వర్క్లో పడిపోయాడు. నైట్ డిన్నర్కి అభినయకి ఫుడ్ పెట్టకుండా ఫ్రూట్స్ మిల్క్ ఇచ్చి తను మిల్క్ తాగాడు. బాబోయ్, నేను బెడ్పై ఉంటే ఈయన ఆ గడ్డి తిని కడుపు నింపుకునేలా ఉన్నారు, త్వరగా కోలుకోవాలి అనుకుంది. పడుకోకుండా ఆలోచిస్తున్న అభినయాన్ని చూసి నిద్రపో అన్నాడు. పగలు మొత్తం పడుకునే ఉన్నానుగా, నిద్ర రావడం లేదు, ఏమైనా కబుర్లు చెప్పొచ్చు కదా అని క్యూట్గా అడిగింది. కబుర్లు లేవు, కాకరకాయలు లేవు, సైలెంట్గా పడుకో అని కసిరి సోఫాలో దిండు వేసుకొని పడుకున్నాడు. ఆ చిన్న సోఫాలో మీ భారీ శరీరం ఏం పడుతుంది, ఇక్కడ పడుకోండి, బెడ్ మొత్తం ఖాళీగానే ఉంది, నీ సలహా ఎవడు అడగలేదు అని సీరియస్గా చెప్పి సోఫాలో పడుకున్నాడు. ఎన్ని రోజులు లేని కోపం చూపిస్తారో నేను చూస్తాను అని మూతి తిప్పి విక్రమ్ వైపే చాలా సమయం చూసి నిద్రపోయింది. గాఢ నిద్రలో ఉన్న విక్రమ్కి తన తల్లి పిలుస్తున్నట్టు విక్రమ్ అని తీయటి స్వరం వినిపించి మత్తుగా కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా ఉన్న అభినయ మొహం చూసి చిన్న స్మైల్తో గుడ్ మార్నింగ్ అని నుదుటిన ముద్దు పెట్టాడు. విక్రమ్ పెట్టిన ముద్దుకే హ్యాపీగా ఫీల్ అవుతూ గుడ్ మార్నింగ్ విక్రమ్ గారు అని చిరునవ్వుతో చెప్పింది. ఆమె వాయిస్కి వాస్తవంలోకి వచ్చి నువ్వేంటి ఇక్కడ, నా దగ్గరికి ఎలా వచ్చావు అని సీరియస్గా అడిగాడు. నేనేం రాలేదు, మీరే వచ్చారు, వచ్చి నా మీద పడుకున్నారు, మీ బరువు మోయలేక మిమ్మల్ని నిద్రలేపాను అంది. అప్పుడు చూశాడు తను అభినయపై పడుకుని ఉండటం. టక్కున లేచి నిలబడి సారీ, సోఫా సరిపోక బెడ్పై వచ్చి పడుకున్నాను అన్నాడు ఎటో చూస్తూ. సారీ ఎందుకు చెప్పడం, నేను ముందే చెప్పాను ఆ సోఫా నీకు సరిపోదు అని, మీరే సీరియస్ అయ్యారు నాపై. సరే ఫ్రెష్ అవుతావా అని అడిగాడు. అవ్వాలి, చిరాకుగా ఉంది, తలస్నానం చేస్తే కానీ పోదు అని విక్రమ్ వైపు చూస్తే సీరియస్గా చూస్తూ కనిపించాడు. హిహి, నాకు డైలీ తలస్నానం చేయడం అలవాటు విక్రమ్ గారు. నో, ఫీవర్తో తలస్నానం చేస్తే ఇంకా ఎక్కువ అవుతుంది, నార్మల్ స్నానం చెయ్యి అని ఆమెను ఎత్తుకొని వాష్రూంలోకి వదిలేసి డ్రెస్సింగ్ రూమ్ నుండి ఒక నైటీ తెచ్చి ఆమె చేతిలో పెట్టాడు. ఇలాంటివి నేను వేసుకోను, చీర ఇవ్వండి. కాలు నొప్పితో చీర ఎలా కడతావు, అయినా రూమ్లోనే కదా ఉండేది, పర్వాలేదు అని అభినయ మాట వినకుండా బయటకు వెళ్ళిపోయాడు. ఫ్రెష్ అయ్యి వాష్రూమ్లో నుండి వచ్చిన అభినయను చూసి నోటికి చేతిని అడ్డం పెట్టుకుని నవ్వుతుంటే విక్రమ్ తనని చూసి నవ్వుతున్నాడు అని ఉడుక్కుంటూ చూసింది అతని వైపు. ఎందుకు నవ్వుతున్నారు అని ఉక్రోషంగా అడిగితే, బోన్స్కి నైటీ వేసినట్టు ఉన్న నిన్ను చూస్తుంటే నవ్వు ఆగడం లేదు అని గట్టిగా నవ్వేశాడు. స్వచ్ఛంగా నవ్వుతున్న విక్రమ్ని చూసి మీకు ఈ నవ్వు జీవితాంతం ఉండేలా చూసుకుంటాను విక్రమ్ గారు అనుకుంది మనసులో. అభినయ తన్ని చూస్తుండడంతో నవ్వడం ఆపేసి బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. విక్రమ్ వెళ్ళిన తర్వాత డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి శారీ తీసుకుని కట్టుకుంది. బాల్కనీలో ఉయ్యాల్లో కూర్చొని అభినయ గురించి ఆలోచిస్తున్నాడు. నిన్నటికి ఈ రోజుకి మారిన ఆమె బిహేవియర్ చూసి తనలో వచ్చిన మార్పుకి కారణం ఏంటి అని ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. రెండు రోజుల్లో అభినయకి క్యూర్ అయింది. ఇష్టం లేనట్టు బిహేవ్ చేస్తూ విక్రమ్ అభినయను జాగ్రత్తగా చూసుకున్నాడు. ఆ రెండు రోజులు విక్రమ్ అభినయ బయటికి రాలేదు తమ ఫ్లోర్ దాటి. దాంతో పైన వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియక ఇటు అమూల్య అటు వందన జుట్టు పీక్కున్నారు. రెండు రోజుల తర్వాత విక్రమ్ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాడు. అతను వాష్రూమ్కి వెళ్ళిన తర్వాత అభినయ విక్రమ్కి డ్రెస్ తీసి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడానికి కిచెన్లోకి వెళ్ళింది. రెండు రోజులు విక్రమ్ సరిగ్గా తినలేదు. తనకంటే బయట ఫుడ్ అలవాటే, కానీ విక్రమ్కి కాదు కదా. కిచెన్లోకి వెళ్ళి విక్రమ్కి టైం అయిపోతుందని బ్రెడ్ ఆమ్లెట్ ప్రిపేర్ చేస్తుంది. అభినయ, గంగా తప్ప కిచెన్లో ఎవరూ లేరు. తన దగ్గరికి వచ్చారు విమల, రాజేశ్వరి. అభినయ మార్నింగ్ నుండి తమకి కాఫీ ఇవ్వలేదు. అన్నపూర్ణ గారికి విక్రమ్కి ఇచ్చి ఎదురుగా ఉన్న వాళ్ళని పట్టించుకోలేదు అని కిచెన్లోకి వచ్చారు. ఇప్పుడు కేవలం విక్రమ్ కోసమే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తుంది అని అర్థమైంది. ఏయ్, మాకు మార్నింగ్ నుండి కాఫీ ఇవ్వలేదు, ఇప్పుడేమో బ్రేక్ఫాస్ట్ మీకు మాత్రమే ప్రిపేర్ చేస్తున్నావు, మాకెవరు చేస్తారు అని కోపంగా అడిగింది రాజేశ్వరి. అభినయ వాళ్ళ వైపు తిరిగి చేతులు కట్టుకొని నేనెందుకు చేయాలి అని అడిగింది. ఏ ఎందుకు చేయవు? వాడు నీకు సపోర్ట్ చేస్తున్నాడని రెచ్చిపోతున్నావా? వాడి గురించి నీకు పూర్తిగా తెలియదు. కొన్ని రోజులు వాడుకొని వదిలేస్తాడు, అప్పుడు నీది పని మనిషి బ్రతికే అవుతుంది అని పొగరుగా అంది విమల. నా మొగుడు వదిలినప్పుడు చూద్దాంలే, నువ్వేదైతే చేయాలి చూస్తున్నావో మిమ్మల్ని విడగొట్టడానికి నువ్వు ఎన్నిసార్లు వేసినా ఎన్ని ప్లాన్లు వేసినా కుదరదు. ఒకవేళ ఆయన నన్ను వదిలేసినా ఆయన ఆస్తి మొత్తం నా పేరు మీద రాసి వదిలేయమని అడుగుతాను. నువ్వు ఆస్తి కోసమేగా గింజుకుంటున్నావు, దానికోసం ఏవేవో చేశావు అని అదో మాదిరిగా నవ్వుతూ అంటుంది. అభినయ మాటలు కొత్తగా ఉన్నాయి. ఏదో తన గురించి తెలిసినట్టు మాట్లాడుతుంది అని టెన్షన్ పడుతూ అది పైకి చూపించకుండా, ఏంటే ఎక్కువ చేస్తున్నావు, ఏదో వాడి తాళి కట్టడం వల్ల ఇక్కడున్నావు, లేదంటే అడుక్కు తినేదానివి, నీకు నా ఇంట్లో చోటు ఎందుకు ఉంటుంది అని ఇంకా ఏదో అనబోతే అభినయ అట్ల కాడతో విమల చేతిపై కాల్చింది. అమ్మా అని అరుస్తూ, ఎంత ధైర్యం నీకు, నా చెయ్యి కాలుస్తావా అని కోపంగా అడిగింది చేతిని ఊదుకుంటూ. ఏయ్ మా వదిన చెయ్యి కాలుస్తావా అంటూ అభినయను కొట్టడానికి చెయ్యి ఎత్తితే రాజేశ్వరి చెయ్యి తనని తాకకముందే పట్టుకుని వెనక్కి మడిచింది. అమ్మో నా చేతిని వదలవే అని రాజేశ్వరి గింజుకుంటుంటే, మాటలు జాగ్రత్తగా రాని, ఇంకోసారి నన్ను ఏదైనా అంటే ఈసారి చేతిపై కాదు నాలకపై వాత పెడతా అని సీరియస్గా చెప్పి విసురుగా వదిలేసింది. విమల రాజేశ్వరి చేతిని చూసుకుంటూ అభినయకి సీరియస్ లుక్ ఇచ్చి వెళ్ళిపోయారు. ఇదంతా చూస్తున్న అమూల్య అభినయలో ఇలాంటి యాంగిల్ చూడలేదు. ఎన్ని తిట్టినా కొట్టినా పడే అభినయ ఈరోజు శివంగిలా ఎదురు తిరగడం చూసి షాక్ కొట్టింది అమూల్యకి. వెంటనే ఈ విషయం శ్రీలక్ష్మికి చెప్పాలి అని తన రూమ్కి వెళ్ళింది. అభినయ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసరికి విక్రమ్ రెడీ అయ్యి కిందకి వచ్చాడు. తను తీసిపెట్టిన డ్రెస్ కాకుండా వేరేది వేసుకోవడంతో విక్రమ్ వైపు కోపంగా చూసింది. ఆమె చూపులు పట్టించుకోకుండా వెళ్ళి చైర్లో కూర్చున్నాడు. విజయ్ గారు, క్రిష్, కరుణాకర్ గారు కూడా వచ్చి కూర్చున్నారు. బ్రేక్ఫాస్ట్ కోసం వాళ్ళ వెనకే వెనకే విమల, రాజేశ్వరి కూడా తమ చేతికి ఆయింట్మెంట్ రాసుకుని వచ్చారు. అన్నపూర్ణ గారు వస్తుంటే విక్రమ్ వెళ్ళి ఆవిడ చేతిని పట్టుకొని తీసుకువచ్చి తన పక్కన కూర్చోబెట్టాడు. అభినయ విక్రమ్కి తను వడ్డించేసింది. గంగా అన్నపూర్ణ గారి కోసం రాగిజావ ఇడ్లీ వడ్డించింది. విక్రమ్ తింటుంటే అభినయ అతని పక్కన నుంచుంది. నువ్వు కూర్చో అమ్మా అన్నారు అన్నపూర్ణ గారు. ఆయన తిన్న తర్వాత తింటాను అమ్మమ్మ గారు అని మళ్ళీ కిచెన్లోకి వెళ్ళి విక్రమ్ కోసం జ్యూస్ తెచ్చింది. తల్లితో మాట్లాడి తీరుబడిగా వచ్చి విక్రమ్ పక్కన కూర్చుంది అమూల్య. అమూల్య వైపు చూసి తల తిప్పుకున్నారు కరుణాకర్ గారు, విజయ్ గారు. అమూల్య ట్రాన్స్పరెంట్ శారీ కట్టుకొని వన్ స్టెప్ వేసి దానిపై స్లీవ్లెస్ బ్లౌజ్ వేసింది. చూడడానికి ఎబ్బెట్టుగా అనిపించింది అక్కడున్న అందరికీ. అంటే విమలకి రాజేశ్వరికి కాదులేండి. కరుణాకర్ గారు, విజయ్ గారు సరిగ్గా తినకుండా లేచి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళడం చూసి అమూల్య ఏంటి నీ బట్టలు అని కోపంగా అడిగారు అన్నపూర్ణ గారు.
ఏమైంది అమ్మమ్మగారు? చీరేగా కట్టుకున్నాను అంది. చీరే కట్టావు, కానీ చీర కట్టే పద్ధతి అంటే ఇది అని అభినయ వైపు చూపించారు. నేను ఎలానే కట్టుకుంటాను, తనలా పల్లెటూరు అమ్మాయిలా రెడీ అవ్వడం అంటే నాకు చిరాకు అని విసుగ్గా చెప్పింది. ఇదేనే విమల నీ కోడలికి నేర్పింది, వచ్చి వారం కూడా కాలేదు, నాకు ఎదురు సమాధానం చెబుతుంది అని విమలని అడిగారు. నా కోడలు చెప్పిన దానిలో తప్పేంటి అత్తయ్య? మన డబ్బున్న వాళ్ళు ఇలానే రెడీ అవ్వాలి, దాన్ని ఫ్యాషన్ అంటారు, అంతేగాని ఇలా అలగా జనాల్లా రెడీ అవ్వమంటారా అని అభినయ వైపు చూస్తూ అంటుంది. నోర్ముయ్, ఎవరిని అలగా జనం అంటున్నావు, తను ఈ ఇంటి పెద్ద కోడలు అని సీరియస్ అయ్యారు. విక్రమ్కి కూడా విమల చెంప పగలగొట్టాలి అనిపించింది అభినయ గురించి అన్న అలా అన్నందుకు. కానీ కంట్రోల్ చేసుకున్నాడు. అన్నపూర్ణ గారు మాట్లాడడంతో ఫ్యాషన్ అంటే ఒళ్ళు కనిపించేలా రెడీ అవ్వడం అనుకుంటున్నావా? ఆ పిచ్చిలో పడి ఇంటి పరువు వీధిని పెట్టాలని చూడకూడదు. ఎదుటి వారికి మనపై గౌరవం డబ్బును చూసి పుట్టదు, మన పద్ధతి మనం తయారయ్యే విధానం విధంగా వస్తుంది. ఒక మగాడు మనల్ని చూసి చేతులెత్తి దండం పెట్టేలా ఉండాలి. ఒక మగాడు మనల్ని చూస్తే చేతులెత్తి దండం పెట్టేలా ఉండాలి. అలా ఉండాలి అంటే నిండుగా చీర కట్టుకోవాలి, అంతేకాని సగం ఒళ్ళు కనిపించేలా చీర కడితే దండం పెట్టడం కాదు అని అక్కడ విక్రమ్ క్రిష్ ఉండడంతో మాట ఆపేసి, నీకు అర్థం కాలేదా విమల, నీ కోడలు అవతారం చూసి విజయ్ కరుణాకర్ ఇక్కడ ఉండలేక వెళ్ళిపోయారు అని అమూల్య వైపు చూసి, రేపటి నుండి నువ్వు చీరలు కట్టకపోయినా పర్వాలేదు, కానీ ఇలా కట్టి చీరకు ఉన్న గౌరవం పోగొట్టకు, నిండుగా బట్టలు వేసుకో, లేదంటే తెలుసుగా నా గురించి అని విమల వైపు సీరియస్గా చూశారు. అలాగే అత్తయ్య అని కోపం అణుచుకుంటూ అంది. అమూల్య తినకుండా తన రూమ్కి వెళ్ళిపోయింది. క్రిష్, అమూల్యకి బ్రేక్ఫాస్ట్ తీసుకువెళ్ళు, అసలే కడుపుతో ఉన్న పిల్ల, ఏం తినకపోతే నా మనవడు హెల్తీగా ఉండడు అని క్రిష్ చేత టిఫిన్ పంపించింది. విమల ఓవర్ యాక్షన్కి విక్రమ్కి చిరాకు వచ్చి బ్రేక్ఫాస్ట్ సగం తిని జ్యూస్ తాగకుండా బయటికి వెళ్ళిపోయాడు. విక్రమ్ వెళ్ళడంతో విమల వైపు కోపంగా చూసి కిచెన్లోకి వెళ్ళింది అభినయ. ఛ, అదంతా అభయగాడి వల్లే, బంగారం లాంటి అవకాశం వదిలేశాడు. వాడి చేతిలో దీని బ్రతుకు చితికిపోయి ఉంటే ఆ దేవుగాడు ఇది ఒకే దెబ్బకి రెండు పిట్టలుగా రాలిపోయేవాళ్ళు. ఇప్పుడు ఇది పులిలా నాపై తిరగబడుతుంది అని అభినయను తిట్టుకుంది. రూమ్కి వెళ్ళిన క్రిష్ బెడ్పై పడుకున్న అమూల్యను చూసి బ్రేక్ఫాస్ట్ చేయి అమూల్య అని ప్లేట్ అక్కడ పెట్టి తనకు కావలసిన ఫైల్స్ తీసుకుంటున్నాడు. మీ నాయనమ్మ నన్ను అన్ని మాటలు అంటే నువ్వు ఏం మాట్లాడలేదు ఏంటి క్రిష్ అని కోపంగా అడిగింది. మా నాయనమ్మ అన్నదానిలో తప్పేంటి? ఈ ఇంట్లో చాలామంది మగవాళ్ళు ఉన్నారు మేట్స్తో కలిపి. వాళ్ళ ముందు నువ్వు ఇలానే నా తిరగడం? నీకు ముందే చెప్పాను పద్ధతిగా డ్రెస్ వేసుకోమని. అప్పుడు నా మాట వినలేదు. నేను ఏం మాట్లాడలేదు, ఇప్పుడు ఏం మాట్లాడను అని చెప్పి తనకి కావలసిన ఫైల్ దొరకడంతో తీసుకుని వెళ్ళిపోయాడు. అమూల్య వైపు చూడకుండా క్రిష్ తనని తీసి పడేస్తుంటే పట్టరాని కోపం వచ్చింది అమూల్యకి. అదే కోపంతో క్రిష్ తెచ్చిన ప్లేట్ నేలకేసి కొట్టింది. నేను అనుకున్నది జరగడం లేదు అంటే ఇప్పుడు అభినయ కూడా అడ్డుగా ఉండేలా ఉంది అని కోపంగా ఊగిపోయింది. విక్రమ్ తన కారులో ఆఫీస్కి స్టార్ట్ అయితే అభినయ విక్రమ్ కోసం బ్రేక్ఫాస్ట్ ప్యాక్ చేసుకుని బస్సులో స్టార్ట్ అయింది. ఆమె వెనకే డేవిడ్ తన సెక్యూరిటీ కూడా.
అభినయ బస్సులో వెళ్ళడం, ఆ వెనకే డేవిడ్ ఇంకా అతని సెక్యూరిటీ అభినయను ఫాలో చేయడం గమనించాడు మాలిక్. ఇప్పుడు అభినయను తీసుకువెళ్ళడం అంత ఈజీ కాదు. విక్రమ్ అభినయ గురించి పట్టనట్టు ఉన్నా వెనక నుండి ఆమెను కావలి కాస్తున్నాడు అని అర్థమైంది. ఇప్పుడు వదిలేసే సమయం వచ్చినప్పుడు అభినయను తీసుకుపోవాలి అనుకున్నాడు. అభినయ ఆఫీస్కి రీచ్ అయిన వెంటనే డేవిడ్ విక్రమ్కి మెసేజ్ చేశాడు, మేడం వచ్చేశారు సార్ అని. ఆ మెసేజ్ చూసి పార్కింగ్లో ఉన్న ఫుటేజ్ చూశాడు. అక్కడ రాహుల్తో మాట్లాడుతూ కనిపించింది. ముందు వీడిని జాబ్లో నుండి పీకేయాలి, అంతా ఆ ఉల్లాస్ గాడి వల్లే. అసిస్టెంట్ని చూడమని చెప్తే నాకు మగసవతిని తెచ్చిపెట్టాడు అని ఉల్లాస్ను బండబూతులు తిట్టుకున్నాడు. ఎలాగో కొన్ని రోజుల్లో ఆమెను వదిలేస్తాము, మరి తను ఎవరితో మాట్లాడితే నీకెందుకు అని అంతరాత్మ ప్రశ్నించింది. ఆ ప్రశ్నకి విక్రమ్ దగ్గర సమాధానం లేదు. ఆమెను వదిలేయాలా, తనని వదిలి నేను ప్రాణాలతో ఉండగలనా అని బాధగా అనుకున్నాడు. కానీ అతని వల్లే ఆమె ప్రాణాలు పోతాయి అని గుర్తొచ్చి ఆమెను వదిలేయాలి, అలా అయితేనే అభినయ లైఫ్లోకి ఇంకొకరు వస్తారు. తనతో ఉంటే చనిపోవడం, లేదంటే ఏ సంతోషాలు లేకుండా మోడులా బ్రతకడం జరుగుతుంది అనుకున్నాడు. సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకొని అవన్నీ ఆలోచిస్తున్నాడు. రాహుల్తో మాట్లాడి అభినయ విక్రమ్కి బ్రేక్ఫాస్ట్ ఇవ్వడం కోసం అతని క్యాబిన్కి వెళ్ళింది. పర్మిషన్ అడిగినా అతని నుండి ఆన్సర్ రాకపోవడంతో డోర్ ఓపెన్లో ఉండడంతో లోపలికి వెళ్ళింది. చైర్లో కళ్ళు మూసుకొని కూర్చున్న విక్రమ్ని చూసి విక్రమ్ గారు అని పిలిచింది. ఆమె వాయిస్కి కళ్ళు తెరిచి చూశాడు. మీరు ఇంటి దగ్గర సరిగ్గా తినలేదు, మీకోసం బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చాను, తినండి అని ఆ బాక్స్ ఓపెన్ చేసి అతని ముందు పెట్టింది. నాకు వద్దు, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళు అని మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. వెళ్ళిపోతాను, మీరు ఈ బాక్స్లో ఉన్నది తినేస్తే అంటుంది. ఏ చెప్తే అర్థం కాదా అని అరుస్తూ బాక్స్ నేలకేసి కొట్టాడు. బాక్స్లో ఉన్నది మొత్తం చల్లా చెదురుగా పడిపోయింది రూమ్ మొత్తం. నీ పని నువ్వు చూసుకో, నా విషయంలో కలగ చేసుకోకు, గెట్ అవుట్ అని రూమ్ దద్దరిల్లేలా అరవగానే అభినయ భయపడి బయటకు వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయిన తర్వాత కింద పడిన బాక్స్ వైపు బాధగా చూశాడు. అప్పుడే అక్కడికి వచ్చిన రుద్ర, ఉల్లాస్ అభినయ ఏడుస్తూ వెళ్ళడం ఇక్కడ రూమ్లో చూసి ఏదో జరిగింది అనుకున్నారు. విక్రమ్, నువ్వు మళ్ళీ అభినయపై కోప్పడ్డావా అని అడిగాడు రుద్ర.
తను ఎక్కడ ఉండాలో చెప్పాను అంతే అన్నాడు మళ్ళీ ల్యాప్టాప్ ఓపెన్ చేస్తూ. పాపం అభినయ ఏడుస్తూ వెళ్ళిపోయింది విక్రమ్ అన్నాడు ఉల్లాస్. అభినయ ఏడుస్తుంది అని చెప్పగానే కొన్ని సెకండ్స్ సైలెంట్గా ఉన్నాడు. ఏడిస్తే ఏడవనివ్వు, జీవితాంతం ఏడ్చే బదులు ఇప్పుడు ఏడిస్తే తర్వాత ఈ ఏడుపు ఉండదు అన్నాడు ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా. విక్రమ్ చెప్పినా వినడు అని వాళ్ళ వర్క్లో పడిపోయారు వాళ్ళు. ఈవినింగ్ వరకు విక్రమ్ తన వర్క్లో పడిపోయాడు. అభినయ లంచ్ బాక్స్ విక్రమ్కి పంపించినా తినలేదు. ఇటు అభినయ కూడా లంచ్ చేయలేదు. ఆ విషయం ఉల్లాస్ విక్రమ్తో చెప్పినా పట్టనట్టు ఉన్నాడు విక్రమ్. క్రిష్ ఆఫీస్కి వెళ్ళాడు. క్రిష్ రావడంతో కాఫీ తీసుకుని వెళ్ళి గుడ్ మార్నింగ్ సార్ ఫార్మల్గా విష్ చేసి కాఫీ అతని ఎదురుగా పెట్టింది రాధిక. గుడ్ మార్నింగ్ చెప్పి కాఫీ తీసుకొని తాగుతూ తన షెడ్యూల్ వివరిస్తున్న రాధికను చూశాడు. కాటన్ చుడిదార్ వేసుకుని జడ వేసుకుంది. చెవులకి చిన్న దిద్దులు, ఒక చేతికి వాచ్, ఇంకొక చేతికి బ్యాంగిల్, మెడలో ఐడి కార్డ్. సింపుల్గా ఉంది. ఆమె ఎప్పుడు ఇలానే రెడీ అవుతుంది. తన ఆఫీస్లో వర్క్ చేసే చాలామంది లేడీస్ ఎంప్లాయీస్ అందరూ మేకప్ వేసుకొని చాలా ఫ్యాషన్గా రెడీ అవుతారు. కానీ ఇప్పటి వరకు రాధిక జీన్స్ వేసుకోవడం చూడలేదు. అతను ఎప్పుడు కాటన్ చుడిదార్ వేసుకుంటుంది. సార్ అని రాధిక కదిపేసరికి ఆమె నుండి చూపు తిప్పుకొని రాధిక ఇచ్చిన ఫైల్లో సైన్ చేస్తున్నాడు. చేసిన ఫైల్స్ మేనేజర్కి ఇచ్చి తన ప్లేస్లో కూర్చుని వర్క్ చేసుకుంటుంది. క్రిష్ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూనే రాధికను గమనిస్తున్నాడు. దించిన తల ఎత్తకుండా వర్క్ చేసుకుంటుంది. ఆఫీస్లో అమ్మాయిలు అందరూ తనని తినేసేలా చూస్తారు. కానీ రాధిక మాత్రం అతని వైపు చూడదు. వర్క్ పర్పస్పై మాత్రమే చూస్తుంది. అది తన కళ్ళలోకి చూసి మాట్లాడుతుంది. తన వర్క్లో ఉన్న రాధికకి ఎవరో తనని చూస్తున్నారు అనిపించి తలెత్తి చూసింది. వెంటనే క్రిష్ చూపు తిప్పుకున్నాడు. తన చూపులు ఆమె మనసుని తాకాయా అని అనుకోగానే క్రిష్ మనసు గాల్లో తేలిపోయింది. అంతలోనే అమూల్య గుర్తుకు రాగానే గాల్లో తేలుతున్న తన మనసు కింద పడిపోయింది. ఏం చేస్తున్నావు క్రిష్, నీకు పెళ్ళయింది, ఆ విషయం మర్చిపోకు అని తనని తాను తిట్టుకొని ఇక రాధిక వైపు చూడకుండా తన వర్క్లో పడిపోయాడు. లంచ్ టైంకి రాధిక క్రిష్ ముందుకు వెళ్ళి, సార్ ఈ రెస్టారెంట్లో క్లయింట్స్తో మీటింగ్ ఉంది, అలాగే వాళ్ళతో లంచ్ చేయాలి అంది. ఓకే అని ల్యాప్టాప్ క్లోజ్ చేసి పర్సనల్ రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని బయటకు వచ్చేసరికి రాధిక కొన్ని ఫైల్స్ పట్టుకొని రెడీగా ఉంది. కార్ కీస్ తీసుకొని క్రిష్ బయటకు వెళ్తే రాధిక అతన్ని ఫాలో చేసింది. రెస్టారెంట్లో మీటింగ్కి అటెండ్ అయ్యాడు క్రిష్. అతని వెనుక నిలబడి అతనికి కావాల్సిన ఫైల్స్ అందిస్తుంది రాధిక. క్లయింట్స్తో బిజినెస్ గురించి, వాటి ఐడియాస్ గురించి ఇంటెలిజెంట్గా మాట్లాడుతున్న క్రిష్ను చూసి అమూల్య దగ్గర ఈ తెలివి ఎందుకు చూపించలేదు అనుకుంది. క్లయింట్స్తో మీటింగ్ పూర్తయిన తర్వాత వాళ్ళకి టైం అవుతుందని లంచ్ చేయకుండా వాళ్ళు వెళ్ళిపోతే క్రిష్ టైం చూసి రాధిక టైం రెండు దాటింది, మనం లంచ్ చేద్దామా అని అడిగాడు. మీరు చేయండి సార్, నేను లంచ్ బాక్స్ తెచ్చుకున్నాను అంటుంది. రోజు తినేదే కదా, ఈరోజు బయట తిందాం, పైగా మనం ఆఫీస్కి వెళ్ళేసరికి లేట్ అవుతుంది రా అని రాధిక మాటలు పట్టించుకోకుండా టేబుల్ దగ్గరికి లాక్కొని వెళ్ళాడు. సార్, నా లంచ్ బాక్స్ వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు, మీరు అతని చేతి నుండి తన చేతిని విడిపించుకుంటూ ఓ అదే కదా నీ ప్రాబ్లం అని ఆఫీస్లో మేనేజర్కి కాల్ చేసి ఈరోజు ఎవరైనా లంచ్ తెచ్చుకోకపోతే రాధిక లంచ్ బాక్స్ ఇవ్వండి అని చెప్పి కాల్ కట్ చేసి రాధిక వైపు చూసి ఓకేనా అన్నాడు. క్రిష్ అలా అనడంతో సైలెంట్గా నోట్లోనే తిట్టుకొని అతను ఆర్డర్ చేసిన ఫుడ్ రావడంతో తినడం స్టార్ట్ చేసింది. అదే రెస్టారెంట్కి జ్యోత్స్నతో వచ్చిన అమూల్యకి ఆ దృశ్యం కంట్లో పడింది. ఆవేశంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏంటిది క్రిష్, నేను బయటికి తీసుకువెళ్ళమని అడిగితే టైం లేదు అని అంటావు, కానీ ఇక్కడ దీంతో రెస్టారెంట్లో షికార్లకు తిరుగుతున్నావు అని కోపంగా అడిగింది. అందరూ అక్కడ తమ వైపే చూస్తుంటే అమూల్య, మేము ఇక్కడ వర్క్ పర్పస్పై వచ్చాము, నువ్వు అక్కడున్నట్టు అనుకున్నట్టు కాదు, ఇక్కడ గొడవ చేయకుండా వెళ్ళు అని నెమ్మదిగా చెప్పాడు. నువ్వు వర్క్పై ఇక్కడికి వస్తే ఇది నువ్వు ఎందుకు ఉన్నారు, మిగిలిన వాళ్ళు ఎక్కడా అని రాధిక వైపు తిరిగి, ఏమే నా మొగుడు అంటే మగాడు, నువ్వు ఒక ఆడదానివి కదా, నీకు సిగ్గులేదా తిరగడానికి, లేవే అని కూర్చున్న రాధిక జుట్టు పట్టుకుంది. అమూల్య వదులు తన్ని క్రిష్ మధ్యలోకి వస్తుంటే ముందు రాధిక రియాక్ట్ అయ్యి తన జుట్టు విడిపించుకొని అమూల్య జుట్టు పట్టుకుని, చూడు నేను కనిపినే కనిపించేంత సాఫ్ట్ కాదు, నువ్వు నిజాలు తెలుసుకోకుండా అంటే నాలో ఉన్న మాస్ యాంగిల్ చూడాల్సి వస్తుంది. ఏమన్నా నేను నీ మొగుడితో తిరుగుతున్నానా? నేను కాదే, నీ మొగుడే రోజు నా వెనక పడుతున్నాడు ఫ్లవర్ పట్టుకొని, రోజుకు పదిసార్లు నాకు ప్రపోజ్ చేస్తున్నాడు ఆఫీస్లో, కానీ నేను పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు సీరియస్గా తీసుకొని ఓకే చెప్తాను, ఏంటి ఓకే చెప్పమంటావా అని కళ్ళెగరేసింది. రాధిక తన జుట్టు పట్టుకున్న నొప్పి కంటే తన మాటలే ఇంకా బాధగా ఉన్నాయి. కళ్ళల్లో నిప్పులు పోసుకొని చూస్తుంటే, నువ్వు నన్ను ఏం చేయలేవు, తొందరలోనే నీ మొగుడిని నా సొంతం చేసుకుంటాను అని అమూల్యకి వినపడేలా చెప్పి విసిరినట్టుగా వదిలేసి వెళ్ళిపోయింది. పడబోతున్న అమూల్యని జ్యోత్స్న పట్టుకుంది. రాధిక మాటలకి కరెంటు షాక్ కొట్టిన కాకిలా అయిపోయింది క్రిష్ పరిస్థితి. వెళ్తున్న రాధికను నోరు వదిలేసి చూస్తూ ఉండిపోయాడు క్రిష్. ఈవినింగ్ సెవెన్కి తన వర్క్ ఫినిష్ అయింది. విక్రమ్కి ఉల్లాస్ గుడికి వెళ్ళాలి అని ముందుగా పర్మిషన్ తీసుకుని వెళ్ళిపోతే అతనితో పాటు రుద్ర కూడా వెళ్ళిపోయాడు, హెల్త్ అప్సెట్గా ఉందని. విక్రమ్ తన వర్క్ అయిన తర్వాత బయటికి వెళ్తూ డేవిడ్కి మెసేజ్ చేశాడు అభినయ గురించి. సార్, మేడం ఇంకా బయటికి రాలేదు అని డేవిడ్ నుండి వచ్చిన మెసేజ్ చూసి షాక్ అయ్యాడు. లోపల ఇంకా ఎవరైనా ఉన్నారా అని అడిగాడు విక్రమ్ సెక్యూరిటీ దగ్గరికి వెళ్ళి. సార్, రీసెంట్గా జాయిన్ అయిన అభినయ మేడం ఉన్నారు సార్, అందరూ వెళ్ళిపోయారు, మీరు వెళ్ళిపోండి అని చెప్పారు వెళ్తాను అని ఇంకా కిందకి రాలేదు అన్నాడు సెక్యూరిటీ. ఇంకా వెళ్లకుండా ఏం చేస్తుంది అని సీరియస్గా అభినయ ఉన్న ఫ్లోర్ వైపు వెళ్ళాడు.
మరి రాధిక విషయంలో అమూల్య ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది? క్రిష్ మరి రాధికని ఏమంటాడు ఆఫీస్కి వెళ్ళాక? తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ చూడాల్సిందే. Please subscribe to my channel. Thank you.